శ్రీ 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 త్యాగరాజుల ఆరాధన. త్యాగరాజ ఆరాధన అనేది తెలుగు సాధువు స్వరకర్త త్యాగరాజు యొక్క వార్షిక ఆరాధన. సంస్కృత పదం అంటే దేవుణ్ణి లేదా వ్యక్తిని కీర్తించటము. సంగీత ఉత్సవం ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాల్లో, ప్రధానంగా తమిళనాడులోని తంజావూరు జిల్లాలోని తిరువన్నైరులో త్యాగరాజు జీవ సమాధిని పొందిన ప్రదేశంలో జరుపుకుంటారు. పుష్య బహుళ పంచమి రోజున సాధువు జీవ సమాధి పొందినప్పుడు ఆరాధన జరుపుకుంటారు. ఇక్కడ సంగీతకారులు సాధువు యొక్క పంచరత్న కృతులను అందిస్తారు. సంగీతం యొక్క శక్తికి శక్తికి హద్దులు లేవు. దాని దైవత్వము మరియు ప్రశాంతత మన ఆత్మ మరియు శరీరంలో ఎలాంటి అనారోగ్యాన్ని నయం చేయగలవు. కర్ణాటక సంగీతం అన్ని శైలిలో అగ్రస్థానములో ఉంది. ఆధ్యాత్మికత మరియు ఆనందం యొక్క రంగు ప్రతి ఒక్కరిని ఏడవ స్వర్గానికి నడిపిస్తుంది. త్యాగరాజర్ దక్షిణ భారతదేశంలోని కర్ణాటక సంగీత స్వరకర్తలలో గొప్పవారు మరియు అన్ని కళలలోని సంగీత విద్వాంసులలో ఒక్కరు. దేవతలను గురించిన అతని కీర్తనలు సున్నితమైన ఆధ్యాత్మికతతో, శ్రావ్యమైన ఆనందముతో మరియు అత్యున్నతమైన కళాత్మకంగా ఉంటాయి. తన చిన్నతనములోనే సంగీతం పట్ల ఆయనకున్న అభిరుచి అభిరుచి ఆప్యాయ ఆప్యాయత విశేషమైనది. అతను పదమూడు సంవత్సరాల వయస్సులో తన మొదటి పాటను పాడారు. త్వరలోనే అతను సంగీత ఖ్యాత యొక్క అత్యున్నత శిఖరానికి చేరుకున్నారు మరియు ఇప్పటి వరకు రాసిన గొప్ప పాటలను మరియు అసమాన అర్థం యొక్క రెండు సంగీత నాటకాలను స్వరపరిచారు. అతను రాముడు, లక్ష్మణుడు మరియు సీత విగ్రహాలను పూజలు చేయటము మరియు పాడటము వంటి వాటితో ఎక్కువ సమయము గడిపారు. అందువలన అతని కూర్పులు రామభక్తితో ప్రేరణ పొందాయి మరియు ప్రేరేపించబడ్డాయి. తన ముగింపు గురించి తెలుసుకుని సన్యాసం తీసుకున్నాడు. తన సన్యాసం యొక్క పదవ రోజున అతను పద్దెనిమిది వందల నలభై ఏడులో శాశ్వతంతో నీ నీలనమయ్యారు. ఆరాధన అంటే సమర్పించటం. త్యాగరాజ ఆరాధన అనేది సాధారణంగా సంవత్సరానికి ఒక్కసారి జనవరి మరియు ఫిబ్రవరిలో జరిగే వార్షిక కర్ణాటక సంగీత ఉత్సవం. ఇది గొప్ప సన్యాసి త్యాగరాజర్ జన్మస్థ స్థలమైన తిరువన్నైరులో అనేక మంది కర్ణాటక సంగీత నిపుణులు సంగీతాన్ని ప్రదర్శించడానికి ఇక్కడకు తరలి వస్తారు.
మరియు లక్షలాది మంది వీక్షిస్తారు. భారతీయ శాస్త్రీయ సంగీతము యొక్క తీవ్రమైన అభిమానులు సాధువులకు సాధారణ నివాళ నివాళులు అర్పించేందుకు ఐదు పంచరత్న కీ కీర్తనలను సంగీతకారులందరూ ఎంపిక చేసి పాడతారు. సన్యాసికి గౌరవము మరియు కృతజ్ఞత చిహ్నంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కర్ణాటక సంగీత విద్వాంసులు ఒక్కచోట చేరి పుష్యబహుళ పంచమి నాడు పంచరత్న కృతులను గానం చేయటము ద్వారా సన్యాసిని గౌరవిస్తారు. అతను సమాధి పొందిన రోజు. ఇది ఆరాధన యొక్క అంతర్భాగమైన లక్షణం. అంతటి గొప్పవారైన శ్రీ త్యాగరాజ వారికి మన అందరి తరపున అందరి తరపున నమస్కారములు.